తన లాబింగ్ పనికొస్తాను ఆయన.
హ్మ్.
jagan కి తన లాబింగ్ తనకు కావాలి కానీ తన మాట వినేవాడు లాబింగ్ కావాలి కానీ ఇట్లాంటి వాడు ఫర్ ఎగ్జాంపుల్ ఈయనే పెట్టుకున్నాడు అనుకుందాం. అక్కడ ఇవాళ మిథున్ రెడ్డి ఎవరి దగ్గర నోరు విప్పుతాడు వైసీపీ గురించి? ఒక్క ముక్కన్న బయటకు వస్తా అతను ఏమేమి లాబింగ్ చేశాడు అన్నది?
లేదు. హ్మ్.
విజయసాయి రెడ్డి మాట్లాడేది ఒక్క ముక్కన్న బయటకు వస్తే, ఈయనైతే రోజు రచ్చబండ పెట్టి డిబేట్ చెప్పేవాడు అనమాట.
హ్మ్. రచ్చ రచ్చ. హ్మ్.
నా నేను ఇది చేశాను, అది చేశాను, అది తెచ్చిపెట్టాను పార్టీకి, రాష్ట్రానికి ఎంత తెచ్చిపెట్టాను అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రాష్ట్రానికి వచ్చే ప్రతిదీ కేంద్రంతో జరిగేవన్నీ కూడా సంప్రదింపులు మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి వీళ్ళే చేస్తారు.
హ్మ్. అవును.
కానీ వాళ్ళు ఎప్పుడు బయటకు చెప్పుకోరు.
అవును.
jagan పేరుతోనే కథ నడుపుతారు వాళ్ళు.
అంతే గదా! హ్మ్.
ఈయనకి jagan పేరు కాదు, తన పేరు jagan కంటే ఎక్కువ అనేటువంటి ఫీలింగ్.
హ్మ్.
అట్లాంటి వాడిని jagan ఏం చేశాడు, వెంటనే గోకరాజు గంగరాజు కుటుంబాన్ని తెచ్చిపెట్టుకున్నాడు, వాళ్ళకే సీట్ ఇవ్వడానికి రెడీ అవుతున్నాడని ఈయనకి కడుపు రగిలిపోయింది.
ఓకే. హ్మ్.
అప్పటి నుంచి ఈయన శత్రువు అయ్యి బిగిన్ చేశాడు.
హ్మ్.
దానికి తెలుగుదేశం పార్టీ అప్పటికి బాగా సంక్షోభంలో ఉంది, ఏంటి నా పరిస్థితి అనే కొట్టుకుంటుంది.
హ్మ్.
ఇక అప్పటి నుంచి తెలుగుదేశాన్ని, వాస్తవంగా తెలుగుదేశం ఏమి ఈయన్ని చేర్చుకోలేదు, కానీ తెలుగుదేశానికి ఫేవరబుల్గా ఉండటం ద్వారా అప్పటికి మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు కొన్ని పత్రికల్లో ఈనాడు, ఆంధ్రజ్యోతి వీటిట్లో ఈయన వైసీపీ అభ్యర్థి కాబట్టి ఈయన ఏ బ్యాంక్ ఎంత ఎగ్గొట్టాడు, ఏం జరిగింది, ఎలాంటి కుంభకోణం అని చెప్పి రాసుకొచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈవెన్ నాగబాబు కూడా అప్పుడు